చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, కానీ ఏంటంటే ఆమె తల్లి, అది ఏదైనా సరే వాటన్నిటి కూడా మనం క్షమించవలసిన వారమై ఉన్నాం. వాటన్నిటి కూడా మనం విడిచిపెట్ట. కొన్ని సందర్భాల్లో అనుకున్న పని జరగకపోవచ్చు, ఇస్తానని చెప్పి కూడా ఇవ్వలేకపోవచ్చు, కానీ తల్లి బాధ్యత నెరవేర్చింది ప్రియులారా. కంటికి పాపలాగా కాపాడింది వాళ్ళని. ఎక్కడికి బయటికి రోడ్డు పైన కూడా వెళ్ళనిచ్చేది కాదు ప్రియులారా. లేకపోతే ఎప్పుడో ఈ పిల్లలు పాడైపోయి ఉండేవాళ్ళు. ఎప్పుడో అందరికీ ఉన్న ఆ భయంకరమైన అబద్ధాలు, భయంకరమైన మోసకరమైన భయంకరమైన పరిస్థితులు వాళ్ళు జీవితాల్లో పాడైపోయి ఉండేవాళ్ళే. ఎప్పుడు కూడా తల్లి అడుగు జాడల నుంచి ఏ రోజు కూడా వాళ్ళు బయటికి వెళ్ళిన వారు కాదు ప్రియులారా. చాలా చక్కగా పెంచింది ఆమె. ఆమెకి ఇష్టం ఏంటి తెలుసా? ఆమె ప్రార్థనకి, వాక్యానికి, మందిరానికి వెళ్ళాలి నా పిల్లలని ఎప్పుడు ఆశపడేది ఆమె. దేవునికి స్తోత్రం ప్రియులారా, హల్లెలూయా.
హల్లెలూయా.
భాగ్యమ్మ గారి గురించి చెప్తే ఇంకో విషయం ఏంటి తెలుసా? ఆమె నిజంగానే భాగ్యవంతురాలే ప్రియులారా. ఆమె నిజంగానే భాగ్యవంతురాలే. ఎందుకంటే ప్రియులారా, చిన్నపిల్లలు పోషించడానికి పెద్ద వయసు వచ్చినప్పటికీ కూడా ఎక్కడ కూడా పని విరమించలేదు, ఆదివారం మందిరానికి విరమించలేదు. ఈరోజు ఆదివారం మందిరానికి రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రియులారా. చాలా వయస్సు ఆమె, చాలా నడవలేని బలహీనురాలు ప్రియులారా. చాలా భయంకరమైన బలహీనత ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా నాకు తెలిసి, ఆమె నాకు పరిచయమే, ఏ రోజు కూడా మందిరాన్ని విడిచిపెట్టలేదు. అవునా కదా? ఏ రోజు కూడా మందిరాన్ని విడిచిపెట్టలేదు. ఒకసారి భయంకరమైన చలి, ఆటోలో వచ్చింది మందిరానికి. ఆ రోజు సండే, ఆ క్రిస్మస్ సీజను, భయంకరమైన చలి ఉంది ప్రియులారా. ఆ రోజు ఆటోలో వచ్చింది ప్రియులారా. రాదనుకున్నాం మేము, పిల్లలు రాలేదు. అప్పుడు ప్రేమ ఇక్కడ లేడు, హైదరాబాద్లో ఉండేవాడు. ఆమె వచ్చింది ప్రియులారా. ఎప్పుడు వాళ్ళ పిల్లల క్షేమం కొరకు, అయ్యా నా బిడ్డ కొరకు ప్రార్థన చేయండి, అలాగే నా మొదటి కుమారుడి కొరకు ప్రార్థన చేయండి, అలాగే నా చిన్నోడి కొరకు ప్రార్థన చేయండి, ఇదిగో వాళ్ళ తర్వాత నాకు ఇచ్చిన చంటి బిడ్డ కొరకు మీరు ప్రార్థన చేయండి, నా పిల్లలు మంచి ప్రయోజకులు అవ్వాలి, దేవుని పనిలో సహకరించాలి, అనేక మందికి ఇచ్చువారిగా నా బిడ్డలు ఉండాలని ఎప్పుడు కూడా కోరుకునేది ప్రియులారా. ఆమె ప్రార్థనే ఈరోజు ఈ కుటుంబాల దీవెనకరంగా చూస్తున్నాం ప్రియులారా. ఇంకా ఉన్నాయి, మనం కూడా వ్యక్తిగత జీవితంలో తల్లి ఆధారపడినట్లుగా, తల్లి దేవుని పైన ఎలాగా నిలిపిందో, తన మనసును కలిపిందో, యేసు ప్రభు వారిని అంగీకరించిన తర్వాత మరలా ఎప్పుడు కూడా జారి వెనక్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందా? ఏ రోజు వెళ్ళిపోయిందా? నాకు తెలిసి ఏ రోజు కూడా ఆమె ఎప్పుడైతే అంగీకరించిందో, ఎప్పుడైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిందో, మరలా తిరిగి వెనక్కి వెళ్ళిపోలేదు. కారణం ఏంటంటే, ఇదిగో ఒక దినాన యేసు తిరిగి లేస్తాడు, ఆయన లేచని నేను నమ్మమన్నాడు, ఆయన నేను నమ్ముతున్నాను. నేను ఆయనతో ఒక దినం నా తల్లి ఉంటుంది. ఆ తల్లిని చూడాలంటే నీవు కూడా ఆయనతో తిరిగి లేచే అనుభవంలోకి మనం రావాలి ప్రియులారా.
ఈరోజు బిడ్డలను, మొదటి కుమారుడికి వివాహమైంది, చాలా దగ్గరలో సమీపంలో దొరికారు. అలాగనే తన యొక్క భార్య, వారిని ప్రేమించి ఇచ్చిన కుమార్తె, అలాగనే రెండో కుమారుడు తనకిచ్చిన భార్య, ఇచ్చిన బిడ్డలు, అలాగనే ఇద్దరు బిడ్డలు బట్టి దేవునికి స్తోత్రం ప్రియులారా. దేవుడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఆశీర్వదించడం ప్రారంభిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకంటే ప్రియులారా, వాక్యానికి లోబడవలసిన వారమై ఉన్నాం. ప్రార్థనా శక్తి, ప్రార్థన బలం. అప్పుడు అమ్మకు ఫోన్ ఉండేది కాదు, చిన్న ఫోన్ ఉండేది. అసలు ఆమె నాకు తెలిసి ఫోన్ లేదు. ఆమె వచ్చేది ప్రార్థన ప్రియులారా. ఆమె ఒకసారి ఇట్లా కళ్ళు మూస్తే ప్రియులారా, ఆమె మాట్లాడిన మాటలు, ఆమె మాట్లాడే విధానం ఎంత నమ్రతగా నిలబడద్దు అంటే నా దగ్గర, నేను ఆమె కన్నా చాలా చిన్నవాడిని, చాలా జాగ్రత్తగా నిలబడింది. ఈనాడు ఆ క్రమం లేదు, ఉందా? లేదు, ఆ పద్ధతి లేవు. అందుకన్నారు, మీ పితరులు మీరు జ్ఞాపకం చేసుకోవాలి, మీ పితరులు నడిచినట్లుగా మీరు నడవాలి. మీరు నడుస్తేనే మీ కుటుంబానికి దీవెన. ఎన్నో ఉన్నాయి కాబట్టి మనం ఆశీర్వదించబడతాం కాదు, ఏమి లేనున్నప్పుడే ప్రియులారా. చాలా సందర్భాల్లో చెప్పేది, అప్పుడు ఇది బేస్మెంట్ ఖాళీగా ఉండేది, దీనిపైన అదేంటిది కాయలు, నూనె రాసుకునే కాయలు ఏంటిది, ఆముద చెట్లు అన్నీ ఉండేవి. పరిచయం అయిన తర్వాత నేను వచ్చాను. పరిచయం అయిన తర్వాత చాలా సంవత్సరాల తర్వాత నేను వచ్చాను, మాట్లాడుతూ ఉన్నాను. డ్యూటీకి వెళ్ళి వచ్చింది. అది ఆ రోజు ఆదివారం సాయంత్రం ఎందుకు రమ్మని వచ్చాము, మేము ప్రేయర్ పెట్టి ఉన్నాం. అప్పుడు ఈ గది లేదు, ఆ వరండా లేదు, కొత్తగా కట్టిన రూమ్ లేకుండే. ప్రార్థన పెట్టుకున్నాం. ఒక మాట ఆ పెద్ద బెడ్రూమ్లో కూర్చున్నాం మేము. మాట్లాడితే ఏమందంటే, మీరింత బాధపడినట్టుంటే ఇదిగో అసలు యాక్చువల్గా ఈ బేస్మెంట్ నాది. నిజం, అంత ప్రేమ కలదు. మీరింత మీరు బాధపడుతుంటే నాకు తెలియదు పాస్టర్ అయ్యా, ఇదిగో నా బేస్మెంట్ అది, దీనిపైన కాదు ఉంది మనకి, నువ్వు ఇక్కడ వేసుకో, అటు పక్క నా కొడుకు ఉంటాడు, ఇటు పక్క నా బిడ్డ ఉంటుంది, మధ్యలో నువ్వు ఉంటావు. హల్లెలూయా చెప్పు.
హల్లెలూయా.
ఉందా ఈ మనసు అలాంటిది? ఎప్పుడు పోతారా అని చూస్తున్నారు. నిజం, ఎప్పుడు వస్తే ఎప్పుడు పోతారో వెళ్ళిపోతారో చూస్తున్నారు. ఈరోజు ఆమె మాట్లాడిన మాట క్షేమదాయకమైన మాట అది. అందుకన్నాడు, ఏమన్నారు? ఒకరికొకడు క్షేమాభివృద్ధి కలుగు చేయుడి. మాటల్లో, బాధ్యతల్లో, క్రమంలో క్షేమాభివృద్ధిని కలుగు చేయండి. అటువైపు నా కుమారుంటే, ఇటువైపు మీరుంటే, ఇటువైపు నా బిడ్డలు ఉంటారు. క్షేమము మాకు, నెమ్మది. క్రీస్తుని ఎరిగిన నేను నా పిల్లల పక్షాన సేవకుడు ఉండటం మాకు క్షేమము. దేవునికి స్తోత్రం ప్రియులారా. ఈరోజు మీ గురించి మంచి సాక్ష్యం ఉంది, కాపాడుకోవాలి. తల్లి చూస్తుంది ప్రియులారా, ఆకాశమందున దేవుడు చూస్తున్నాడు. వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆమెని గాయపరిచే పని ఏది కూడా మన నోటి నుండి రావటానికి వీలు లేదు ప్రియులారా. ఒక మంచి సాక్ష్యం మొట్టమొదట ఈ ఊరి చివర, నిజమే అందరూ అంటుంటారు ఇది చాలా చివరి ఇల్లు, కడిల్లు, అయినను పిల్లల్ని జాగ్రత్తగా కాపాడింది.
జాగ్రత్తగా ఒక ఇంటికి వెళ్లకుండా, ఒక ఇంటిలో ఉండకుండా, ఒకరి సహాయం కోరకుండా చాలా జాగ్రత్తగా పిల్లల్ని మిమ్మల్ని పెంచుకుంది ప్రియులారా. ఆమెకున్న జ్ఞానం అది. ఆ పరిస్థితులు అలాంటి, ఆ పరిస్థితి చిన్న చిన్న జీతం, అవునా కదా? చాలా చిన్న జీతాలు. ఆ చిన్న జీతాలతోనే బిడ్డల్ని పోషించుకునే జ్ఞానాన్ని భాగ్యమ్మ గారికి దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు నలుగురుగా ఎంతమంది అయ్యారు ఇప్పుడు?
నలుగురు.
ఇంతసేపు ఎంత అయ్యారు?
నలుగురు పిల్లలు,
అదే సార్, నలుగురు నుంచి ఎంతమంది అయ్యారు మీరు?
నలుగురు, ఆరు, ఎనిమిది, తొమ్మిది మంది.
వీళ్ళు నలుగురు, వాళ్ళు నలుగురు అవుతున్నారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వంశావళి ఎక్కడది చెప్పాలి? ఎక్కడది వంశావళి? ఎక్కడది? మేకల సౌభాగ్యమ్మ లో నుంచి వచ్చిన ఈ వంశావళి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దీవెన మీ పిల్లలు తరతరాలు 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 క్షేమాభివృద్ధి కలుగు చేసి ఇప్పుడున్న పేరుని ఇంకా ఎక్కువగా, ఇప్పుడున్న ప్రేమని క్రీస్తులో ఇంకా ఎక్కువగా, ఇప్పుడున్న పరిచర్యని ఇంకా ఎక్కువగా కొనసాగించాలని ప్రభు పేరట తెలియచేస్తూ వాక్యాన్ని ముగిస్తున్నాను. ఇట్టి మాటలు దేవుడు మనందరి ఎన్నికలు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, దయగలిగిన మీ కొందనాలు ప్రభా, స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడివి, కనికరము గల దేవుడు ప్రభా, ఈ సాయంకాల సమయంలో నీ సన్నిధానంలో ప్రభా నువ్వు పిలిచిన మాటకి లోబడి నీ దగ్గరకు వచ్చిన నీ కుమార్తెను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అవును ప్రభా, అయ్యా నా తండ్రి, నీ బిడ్డ నీ దగ్గర ఉన్నది ప్రభా నా తండ్రి. కానీ మేము ఈ లోకములో, ఈ మండలములో, ఈ జిల్లాలో, ఈ స్టేట్లో మేము ఉండటానికి నువ్వు కృప అనుగ్రహించావు ప్రభా నా తండ్రి. ఉన్నటువంటి పెద్ద కుమార్తెను బట్టి, అలాగనే ప్రభా నా తండ్రి పెద్ద కుమారుని బట్టి, అలాగనే నాయన రెండో కుమార్తెను బట్టి, ఆ కుమారుని బట్టి ప్రభా, అలాగనే ప్రభా నా తండ్రి నాయన ఆ అచ్చును బట్టి మీ స్తోత్రములు. వారి వారి కుటుంబాలను మీరు కట్టారు. వారికి ఇచ్చిన భార్యలను బట్టి, వారికి ఇచ్చిన ప్రభు కుమార్తెలను కుమారులను బట్టి మీకు వందనాలు ప్రభా నా తండ్రి. నీ కృపలో నీ దయలో భద్రపరచండి. ఈ వంశావళి, ఈ వృక్ష వంశావళిని వ్యాప్తి చేస్తున్నందుకు, ఈ యొక్క పేరుని నిలబెడుతున్నందుకు, తల్లి చేసిన శ్రమ, కష్టము, ప్రేమ, అనురాగము, దయాళత్వము, ప్రభా నా తండ్రి మంచితనం, తను నేర్చుకున్న మార్గములో నైనా నడవవలసిన బిడ్డలను ప్రేమతో నడిపించమని నీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాం. ఎప్పుడు ఆ ఇంటి దగ్గర చాలా మంది ఉండేవాడు, ఎక్కువ మంది మాట్లాడుతుండేవాడు, ఎక్కువ ప్రార్థన జరుగుతుండేది. అందరూ కలిసి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని ప్రభా పాత ఇంటిలో ఎన్నో రకాలుగా మీరు వాడుకున్నావు ప్రభా. పండగ వస్తే ఒక పండగను ఎంతో సంతోషంగా సెలబ్రేషన్ చేస్తూ ప్రభా నా తండ్రి మా దేవుడు ప్రభా నేను పుట్టినందుకు అందరికీ ప్రభా నా తండ్రి తనకు కలిగిన దానిలో నుంచి ప్రభా నా తండ్రి సమృద్ధిగా అనేక మందికి నీ ప్రేమను ప్రకటించినటువంటి ప్రభా నా తండ్రి నీ కుమార్తెను బట్టి మీ స్తోత్రములు చెల్లిస్తున్నాను. అలాగే ప్రభా నా తండ్రి ఆదరించే విషయములో తగ్గిపోకుండా, ఆదరించే విషయములో, ప్రేమించే విషయములో కోల్పోకుండా ఒకరికొకరు ప్రభా నిన్ను బట్టి అయ్యా నా తండ్రి ఆదరించబడటానికి నీ కృపను దయచేయమని అడుగుతున్నాను. వారి వారికి ఉన్న ప్రతి రుణాలను మీరు తీర్చండి, ప్రతి సమస్యను మీరు తీర్చండి, ప్రతి ఆరోగ్యాన్ని మీరు ముట్టండి, ప్రతి కావలసిన సమృద్ధిని మీరు దయచేయండి. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. నీ కృపలో నీ దయలో భద్రపరచండి. అలాగనే ప్రభు, కోడళ్ళను బట్టి మీకు వందనాలు, వారికి కలుగ చేసిన తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు, వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి మీకు వందనాలు. ప్రభా నా తండ్రి, వారి యొక్క స్టడీస్లో మీరు తోడుగా ఉండి సహాయపడమని అడుగుతున్నాను. నీ కృప, నీ కనికరాన్ని దయచేయమని అడుగుతూ, నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యం వచ్చును గాక. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మాకు కావాల్సిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధములు క్షమించండి. శోధన లేక కీడును తప్పించండి. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరం మీవే ఉన్నారు తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని దయ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం, సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ అలాగనే విడిచిపెట్టిన కుటుంబానికి, వారి బిడ్డలకు సదాకాలమైన మీరు రాబోతున్నందుకు ప్రభా నా తండ్రి, తల్లిని మేము చూస్తాం మీ నమ్మకముతో మీ సన్నిధానంలో స్తుతిస్తూ మీ నామాన్ని ఘనపరుస్తూ సదాకాలము తోడైయుండి నడిపించమని అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సాతాను క్రియలు సర్వనాశనం, ప్రభు యేసు రక్తమే జయం. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.